Hi friends, welcome to multi talented Moksha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడ మీషోలో నుంచి అయితే ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టాము. అది ఎలా ఉంది ఏంటి అని అయితే మీకు చెప్దామనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీషోలో కొత్తగా వచ్చాయి కదండి ఫ్రాక్ మోడల్స్, అందులో నుంచి అయితే ఒకటైతే నేను ఆర్డర్ పెట్టాను. క్వాలిటీ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేసి రివ్యూ ఇద్దామనేసి అయితే. డ్రెస్ అయితే జార్జెట్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి అయితే సిక్స్ హండ్రెడ్ పడింది నాకు, five ninety nine rupees. Fabric అయితే చాలా బాగుంది. మనం బయట స్టిచ్ చేయించుకుంటే ఎలా వస్తుందో అలాగే వచ్చింది. స్లీవ్స్ అయితే ట్రాన్స్పరెంట్ వచ్చేసాయి. నెక్ దగ్గర అయితే ఇది మనకు కుచ్చులు పెట్టేసి పెడతారు కదా, అద అదైతే వచ్చింది. నాకెందుకో అది చూసినప్పుడు బాగానే అనిపించింది, కానీ వేసుకున్నాకైతే నాకు ఆ మోడల్ నచ్చలేదని చెప్పేసి అయితే నేను తీసేసాను. లోపల అయితే లైనింగ్ అయితే ఫుల్ ఉందండి, క్రేప్ లైనింగ్ ఇచ్చారు. మనకు హ్యాండ్స్ దగ్గర అయితే ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి కింద ఎలాస్టిక్తో అయితే ఇచ్చారు స్లీవ్స్. నెక్ అయితే నాకైతే నచ్చలేదండి, మీకు నచ్చితే అయితే ఉంచేసుకోవచ్చు. నాకు నచ్చలేదు కాబట్టి నేను తీసాను. తీసిన తర్వాత అయితే డ్రెస్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫ్లేర్ కూడా చూడండి చాలా బాగుంది. కింద మనకు ప్రిల్స్తో అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ నెక్ కూడా నార్మల్గా హై ఇచ్చారు. డోరీస్ అయితే ఏమీ లేవండి కట్టుకునేందుకు. ఇక్కడ ట్రాన్స్పరెంట్స్ హ్యాండ్స్ ఇచ్చారు, కానీ అంత ఇదిగా అయితే ట్రాన్స్పరెంట్గా ఏం లేదు. చాలా బాగుంది. వేసుకున్నాకైతే డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలామంది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ చూడ్డానికి కూడా చాలా లుక్ ఉంది అని చెప్పేసి అయితే అన్నారు. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం మెసేజ్ చేయండి, నేను లింక్ అనేది షేర్ చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. బాయ్.